అన్న మీ పేరు?
నా పేరు రాంబాబు, మాది తాటిచెట్లపాలెం, స్క్రాప్.
ఏ ఏరియా అన్న మీది? ఏం చేస్తుంటారు అన్న? ఓకే అన్న. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
కూటమి వస్తే బాగుంటుంది.
అంతే అంటారు.
కూటమి కూటమి పక్క.
రైట్.
jagan గారి పరిపాలన బాగాలేదండి. రూపాయి ఇచ్చి 100 రూపాయలు తీసుకుంటున్నారు. అది మాత్రం పక్కా వాస్తవం. ఇంకా చెప్పాలి అంటే మాత్రం ఈసారి ఇక్కడ వైఎస్ఆర్ కష్టం. అది వాస్తవం ఈ ప్రాంతంలో.
ఈ ప్రాంతంలో అన్న ఎంపీ అభ్యర్థిగా విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించి శ్రీభరత్ గారు కూటమి నుంచి ఒకవైపు, వైసీపీ నుంచి బొత్స లక్ష్మి గారు, ఎలా ఉండిపోతుంది అంటారు సార్?
భరత్ కన్ఫర్మ్, భరత్ పక్కా, భరత్ పక్కా. లాస్ట్ టైమే కూడా అవ్వాల్సింది, మరి ఎక్కడ ఏం జరిగిందో తెలియదు.
అవునన్నా.
లాస్ట్ టైం అవ్వాల్సింది. లాస్ట్ టైం అలాగ లక్ష్మీనారాయణ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు వచ్చారు, కొంచెం యాంటీ అయిపోయింది. లేదంటే లాస్ట్ టైం భరత్ అవ్వాలి.
ఈసారి కూటమిగా రాబోతా ఉన్నారు కదా, ఎంతవరకు మేలు జరుగుతుందంటారు భరత్ గారికి?
కూటమి మేలు జరుగుతుంది, కూటమి రావడం మంచిది.
అవును.
కూటమి ఇప్పుడు జనసేన ఆడింది, జనసేనకి పవర్ ఎక్కువ, యూత్ పవర్ ఎక్కువ ఉంది.
ఎస్.
పక్కా 99% జనసేన, బీజేపీ, టీడీపీ పక్కా విజయం కన్ఫర్మ్. దానికి మాత్రం తేడా లేదు.
మీరు ఇసుక ర్యాంపులు చేస్తూ ఉంటారన్న మీరు?
ఇసుక ర్యాంపులు ఎవరు మేమా? ఇసుక ర్యాంపులు చేసిన వాళ్ళు తెలుసు కదా. ఇసుక ర్యాంపులు చేసిన వాళ్ళు అన్ని ర్యాంపులు ఒక కాదు, మొత్తం ఏంటేంటి అయ్యా కూడా మొత్తం అన్నీ తెలుసు పబ్లిక్.
ఎలా ఉందన్న అసలు ఇసుక గురించి ఈరోజు?
అలాగా ఇసుక విషయంలో ఇప్పుడు నువ్వు నీ డబ్బులు ఇచ్చిన కొనుక్కోవడానికి నానా పాటలు పడాల్సి వస్తుంది.
ఇసుక విషయంలో ఏ విధంగా ఉంది అసలు?
నీ సొంత డబ్బులు నీ జేబులో డబ్బులు తీసి కొనుక్కోవడానికి చాలా బాధపడాల్సి వస్తుంది. ఇంకా ప్రజలకి ఏం న్యాయం జరుగుతుంది? అంతేనా? ప్రజలకి ఏం న్యాయం జరగట్లేదు.
అవును.
అది పథకాలు jagan వేస్తున్నాడు, ఎవరు వేస్తున్నాడు? నీ డబ్బులు తీసి నీకే వేస్తున్నాడు, అంతే తప్ప ఇంకెవరు నీ ఎవరి పాకెట్లు తీసి వేయట్లేదు కదా.
అవును.
అది ఒకటి.
మీ విశాఖపట్నం ప్రాంతంలో ప్రధానంగా చూస్తే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉంటారు. మరి దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్ అందరూ కూడా నిరసన ధర్నాలు చేస్తూ ఉన్న పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ గెలిపించుకున్న ఎంపీ కానీ ఎంతవరకు ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపడానికి ప్రయత్నించారంటారు ఈ 4.5?
వీళ్ళు ఎవరు అసలు దాన్ని ప్రయత్నం చేయలేదు, ఆపడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు. ఎవరు వాళ్ళు జడిసి ప్రస్తుతానికి ఆగారు తప్ప ఎవరూ ప్రయత్నం చేయలేదు ఆపడానికి. వీళ్ళందరూ నాసి విశాఖపట్నం సర్వనాశనం చేద్దామని చూస్తున్నారు, అది మాత్రం వాస్తవం.
అవునండి.
విశాఖపట్నం పాడు చేద్దామని చూస్తున్నారు, అది ఒకటి పక్కా.
ఏమైనా డెవలప్ చేశారండి 5 సంవత్సరాల్లో విశాఖపట్నాన్ని?
ఏం డెవలప్, వాళ్ళు డెవలప్ అయ్యారు కానీ విశాఖపట్నం డెవలప్ అవ్వలేదు.
అంటే ఏ విధంగా డెవలప్ అయ్యారంటారు?
అన్ని విధాలుగా డెవలప్ అయ్యారు.
రిషికొండ కానీ అలాగే ఇక్కడ గెలిచిన ఎంబీవి సత్యనారాయణ గారు ఏదో దసపల్ల భూములు, క్రిస్టియన్ భూములు కూడా దోచేశారని ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడుకుంటా ఉన్న పరిస్థితి. ఎంతవరకు నిజం అంటారండి ఈ ప్రాంతం వాసి?
మరి దాని గురించి మనకు తెలియదు.
ఎలా ఉంటుందంటారు అయితే భరత్ గారికి ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
భరత్ గారి మెజార్టీ వస్తుంది పక్కా. భరత్ గారికి హాఫ్ అండ్ హాఫ్ మెజార్టీ ఇంక కన్ఫామ్ అదే.
స్టేట్ వైడ్ ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారన్న? ఎన్డీఏ కూటమి ఒకవైపు, jagan ఒకవైపు.